Hi hello competitive aspirants. So ఈరోజు మనం త్వరలో రాబోతున్నటువంటి ఆర్పిఎఫ్ ఎస్ఐ అండ్ constable ఉద్యోగాలకు సంబంధించి సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తున్నాము. సో బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. ఎస్ఐకి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలానే constable కి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుంది, సో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తున్నారు, అలానే ఇక్కడ ప్రాసెస్లో మనకి ఫస్ట్ ప్యాటర్న్ ఏముంటుంది, రిటర్న్ టెస్ట్ ఉంటుందా లేదా ఈవెంట్స్ ఉంటాయా అనేటి వాటి వాటి గురించి మొత్తం మనం బ్రీఫ్గా డిస్కస్ చేద్దామండి. ఓకే, ఫస్ట్ వన్, మరి ఇప్పుడు మీరు గమనించవచ్చు ఇక్కడ మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఇది గత నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్స్ అండి ఇవి. సో మనకి ఏం చేశారు అంటే ఇక్కడ క్వాలిఫికేషన్స్ కానీ గమనించినట్లయితే సో ఇక్కడ చూడవచ్చు మీరు sub inspector, సబ్ ఇన్స్పెక్టర్కి గ్యారంటీకి ఏమవుతుంది అంటే గ్రాడ్యుయేషన్ ఉండాలి, that means degree qualification ఉండాలండి. సో ఏదైనా యూనివర్సిటీలో నువ్వు గ్యారంటీగా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. సో అలా కంప్లీట్ చేసి ఉండాలి. అలానే ఇక్కడ మీరు ఏజ్ లిమిట్ కూడా గమనించవచ్చు. మినిమం ఎంత ఉండాలండి, ట్వంటీ, మ్యాక్సిమం మనకి ట్వంటీ ఫైవ్, అంటే twenty to twenty five age ఉండాలి. ఇది ఏంటి మనకి సో జనరల్. మరి మనకు ఆల్రెడీ తెలిసిందే ఎస్సీకి అయితే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అలానే ఓబీసీ నాన్ క్రిమినల్ అనుకోండి గ్యారెంటీగా త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అది ఎలాగోనో మనకి ఇక్కడ అప్లికేబుల్ అవుతుందండి. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మీరు ఇక్కడ గమనించవచ్చు. మరి డిగ్రీ క్వాలిఫికేషనే ఉండాలా లేదా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేయొచ్చా అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళు మాత్రం అప్లై చేయకూడదండి. సో మనకి లాస్ట్ గత నోటిఫికేషన్లో ఆల్రెడీ ఇచ్చారు, ఇక్కడ మీరు గమనించవచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి prescribed education qualification should not apply అని చెప్పేసి ఇచ్చారండి. గ్యారంటీగా మీరు డిగ్రీ కంప్లీట్ అయితేనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్, మరి తర్వాత ఎలా ఉంటుంది? సో ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించినటువంటి ప్రాసెస్ని కానీ గమనిస్తే సెలక్షన్ ప్రాసెస్ మనకి ఇక్కడ. సో ఫస్ట్ వన్ ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ సిబిటి టెస్ట్ ఉంటుందండి, కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో నెక్స్ట్ దాని తర్వాత వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ so P E T and P M T physical efficiency test and physical measurement test, so అది కూడా మనం క్వాలిఫై కావాల్సి ఉంటుంది. మరి దాని తర్వాత ఏమవుతుంది సార్ అని అంటే ఇక్కడ మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఓకేనా, మొత్తం మనకి ఇక్కడ ప్రాసెస్లో వచ్చేసరికి first process C B T test, computer based aptitude test రాయాలి. దాని తర్వాత ఏమవుతుందండి నెక్స్ట్ ఇక్కడ P E T physical efficiency test and physical measurement test, so రెండు కూడా క్వాలిఫై అవ్వాలి. తర్వాత లాస్ట్లో వచ్చేసరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మరి నెక్స్ట్ వన్, మరి ఏంటి ఈ ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించినటువంటి సిలబస్ ఎలా ఉంటుంది అంటే మనకి సో ఇక్కడ ఫస్ట్ మనం చెప్పేది కదండి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్. ఈ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఏమవుతుంది అంటే మనకి టోటల్గా సో ఇక్కడ గమనించినట్లయితే వన్ ట్వంటీ మార్క్స్ అండి. సో ఓకేనా, ఇక్కడ మనకి టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. మరి టైం వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ నైంటీ మినిట్స్. ఓకేనా, సో నైంటీ మినిట్స్లో వన్ ట్వంటీ క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయవలసి ఉంటుంది.
మరి ఇందులో సిలబస్లో ఏమొస్తాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించాలి. సో జనరల్ అవేర్నెస్, సో తెలిసింది కదా, ఇక్కడ మనకి టోటల్ జనరల్ స్టడీస్ ఏదైతే ఉంటుందో అవి గ్యారంటీగా మనకి ఫిఫ్టీ మార్క్స్ ఇస్తారండి. తర్వాత వచ్చేసరికి reasoning, general intelligence and reasoning అనేది మనకి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. తర్వాత అర్థమెటిక్లో కూడా థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఇందులో కూడా మనకి ఏమవుతుంది అంటే వన్ బై థర్డ్ నెగిటివ్ ఉంటుంది. కాబట్టి ఆ పాయింట్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే ఇంకో పాయింట్ కూడా మీకు చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే ఇందులో సో మనకి rrb ఎన్టీపీసీకి సిలబస్ ఏదైతే ఉందో సేమ్ ఇక్కడ మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించినటువంటి సిలబస్ కూడా సేమ్ ఉంది, ఎలాంటి మార్పు లేదు. సో ఒకసారి సిలబస్ని మీరు గమనించవచ్చు. ఇక్కడ మనకి జస్ట్ మనకి ఇక్కడ మార్క్స్ వెయిటేజ్ మారుతుంది తప్ప సిలబస్ మొత్తం కూడా సేమ్ అలానే ఉందండి. ఓకేనా, చూడండి ఇక్కడ మనకి ఏం చేశాడు, మొత్తం టోటల్ క్వశ్చన్స్ తీసుకున్నట్లయితే మనకి ఇందులో పాలిటీ ఉంది, ఎకానమీ, జాగ్రఫీ అన్ని. సో టోటల్ లాస్ట్లో ఇక్కడ ఇంకో పాయింట్ అన్నాడు, ఎక్సెట్రా అన్నాడు. అంటే ఏం చేయాలి, గ్యారంటీగా టోటల్ జనరల్ స్టడీస్ మొత్తం కూడా మీరు ఇక్కడ చదువుకోవాల్సిందే. ఓకే, నెక్స్ట్ వన్. మరి తర్వాత ఇక్కడ మీరు గమనించవచ్చండి, అర్థమెటిక్కి సంబంధించి చెప్పాం కదా మనకి ఎన్ని వస్తున్నాయి క్వశ్చన్స్ అంటే మనకి ఇక్కడ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయండి. ఓకేనా, కాబట్టి గ్యారంటీగా మీరు ఇక్కడ గమనించాలి. సో సెకండ్ పార్ట్ కింద అర్థమెటిక్లో కూడా టోటల్ కాన్సెప్ట్స్ మొత్తం చదువుకోవాల్సిందే, ఎందుకంటే లాస్ట్లో మనకి ఇచ్చేసాడు ఇక్కడ ఎక్సెట్రా అన్నాడు అంటే మనకి సో ప్రతి చాప్టర్ కూడా మనం డిసైడ్ చేయాల్సింది, మొత్తం కూడా చదవాల్సిందే ఇక గ్యారంటీగా. సో ఏ చాప్టర్ వదలడానికి లేదు. అలానే నెక్స్ట్ వన్, మరి నెక్స్ట్ ఇక్కడ గమనించవచ్చు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్. మరి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లు ఎన్ని వస్తున్నాయండి, ఇందులో కూడా మనకి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓకేనా, టోటల్గా మనకి ఇక్కడ fifty, thirty five, thirty five, total one twenty questions. Time వచ్చేసరికి ఏమవుతుందండి, నైంటీ మినిట్స్. ఓకేనా, ఇది మనకి ఎస్ఐకి సంబంధించి ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించినటువంటి ప్రాసెస్లో ఫస్ట్ పార్ట్ ఏది, సిబిటి టెస్ట్కి సంబంధించినటువంటిది. మరి నెక్స్ట్ వన్, మరి తర్వాత ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అని ఉంటుందండి. ఓకేనా, కాబట్టి ఇక్కడ మీరు ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, మనకి ఏంటి అంటే సిబిటి టెస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనేది ఉంటుంది. మరి ఈ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లో ఏం చేస్తారు సార్ అని అడగొచ్చండి. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లో ఫస్ట్ హైట్ అండి, తర్వాత చెస్ట్. అయితే చెస్ట్ ఇక్కడ ఓన్లీ ఫర్ మేల్. ఓకేనా, ఇక్కడ మనకి ఓన్లీ మేల్కి సంబంధించి మాత్రమే ఉంటుంది చెస్ట్కి సంబంధించినటువంటి మెజర్మెంట్స్. మరి గత నోటిఫికేషన్లో కానీ గమనిస్తే సో అన్రిజర్వ్డ్ వాళ్ళు కానీ ఓబీసీ వాళ్ళు కానీ గమనించినట్లయితే సో మేల్కి ఎంత ఉండాలండి height, one sixty five centimetres ఉండాలి. ఓకేనా, వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్. ఇది ఎవరండి, అన్రిజర్వ్డ్ జనరల్ కేటగిరీ వాళ్ళు. అలా నెక్స్ట్ వచ్చేసరికి ఓబీసీ వాళ్ళకి మాత్రమే. అలానే నెక్స్ట్ ఫిమేల్స్ని గమనించినట్లయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. అలానే నెక్స్ట్ ఇక్కడ గమనించవచ్చు అండి ఎస్సీ are ST. So వాళ్ళకి ఏమవుతుంది మనకి ఇక్కడ వచ్చేసరికి సో వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉండాలి. అలానే ఫిమేల్స్కి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ టూ ఉండాలి. ఓకేనా, మేల్కి అయితేనేమో హైట్ వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉండాలండి, ఫిమేల్కి అయితేనేమో వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ ఉండాలి. మరి నెక్స్ట్ ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే చెస్ట్ మెజర్మెంట్స్ ఎలా ఉండాలని చూద్దాం ఒకసారి. ఇది కూడా అంతే, అన్రిజర్వ్డ్ are OBC కానీ తీసుకుంటే సో అన్ఎక్స్పాండెడ్ అంటే బ్రీతింగ్ తీసుకోకముందు ఎంత ఉండాలండి, ఎయిటీ ఉండాలి. సో బ్రీతింగ్ తీసుకున్న తర్వాత ఎక్స్పాండెడ్ ఎంత ఉండాలి, ఎయిటీ ఫైవ్. ఓకేనా, ఎయిటీ ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చారు.
మరి ఇక్కడ ఎస్సీ ఎస్టీకి తీసుకున్నట్లయితే ఎలా ఉంటుందండి? సో ఇక్కడ తీసుకున్నట్లయితే మనకి ఇది సెవెంటీ సిక్స్ పాయింట్ టూ ఉండాలి అన్బ్రీతింగ్ ఉన్నప్పుడు. సో బ్రీతింగ్ తర్వాత ఏమవుతుందండి, ఎయిటీ వన్ పాయింట్ టూ రావాలి సెంటీమీటర్స్. సో ఇదంతా కూడా ఏంటి అంటే మనకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్. మరి తర్వాత ఇంకా ఏమవుతుంది అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అని ఉంటుందండి. సో ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ని కానీ గమనిస్తే ఒకసారి మెజర్మెంట్స్ చూడండి. సో కేటగిరీ వైజ్గా తీసుకున్నారనుకోండి మనకి ఇక్కడ సో sub inspector సంబంధించి మేల్, మరి మేల్కి సంబంధించి ఏమవుతుందండి, సో ఇక్కడ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనకి సిక్స్ మినిట్స్ అండ్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అలానే నెక్స్ట్ వన్, సో ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ గమనించాల్సింది, మరి వీళ్ళకి సంబంధించి మనకి సో ఈ sub inspector మేల్కి సంబంధించి లాంగ్ జంప్ ఎంత ఉంటుంది అంటే మనకి ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది. హై జంప్ వచ్చేసరికి ఏమవుతుందంటే three feets nine inches high jump అనేది ఉంటుంది. మరి ఇది అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే sub inspector మేల్ కాకుండా ఫిమేల్కి ఎలా ఉంటున్నాయో చూద్దాం ఒకసారి మెజర్మెంట్స్. సో గత నోటిఫికేషన్లో మనకి ఇక్కడ ఫిమేల్స్ సంబంధించి ఏం చేశారు అంటే సో ఇక్కడ రన్నింగ్ అనేది కానీ గమనిస్తే వాళ్ళకి సో ఇక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ లేదండి, వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. వాళ్ళు కంప్లీట్గా ఏం చేయాలి ఇక్కడ మనకి సో ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి లాంగ్ జంప్, లాంగ్ జంప్ వచ్చేసరికి ఏమవుతుంది సో నైన్ ఫీట్స్. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి హై జంప్ వచ్చేసరికి ఏమవుతుంది త్రీ ఫీట్స్. ఇదంతా కూడా ఏంటి మనకి సో ఎస్ఐకి సంబంధించి ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించినటువంటి P E T and P M T physical efficiency test and physical measurement test అనేవి ఇలా ఉన్నాయండి. తెలిసిందే కదా. దీని తర్వాత ఏమవుతుంది మనకి ఇక డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మరి ఎస్ఐ కాకుండా మరి constable కి ఎలా ఉంటుంది సార్ అడగవచ్చు మీరు, ఓకేనా. constable సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఎలా ఉంటుంది, అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి అందులో మనకి మెజర్మెంట్స్ ఎలా ఇస్తారు, అలానే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ప్రాసెస్ ఎలా ఉంటుంది, సిబిటి టెస్ట్లో ఏ సిలబస్ ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్పిఎఫ్ constable క్వాలిఫికేషన్ ఏంటి అంటే సో ఇది గత నోటిఫికేషన్ సంబంధించి మీరు గమనించినట్లయితే సో ssc లేదా మెట్రికులేషన్, ఓకేనా. మనకి ఇక్కడ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అండి. సో టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్లో మీకు మినిమం ఏజ్ ఎంత ఉండాలి అంటే మనకి ఇక్కడ ఎయిటీన్ ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఉండాలి. Eighteen to twenty five years అనేటువంటిది మనకి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఏజ్ లిమిట్ ఉంటుంది. సో ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే మనకి ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ అండి. ఇది ఏమవుతుంది అంటే ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ అనేది జనరల్. ఇక ఎస్సీకి అనేది మనకు తెలిసిందే ఆల్రెడీ, ఎస్సీఆర్ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఓబీసీకి కానీ గమనించినారనుకోండి నాన్ క్రిమిలేయర్కి వాళ్ళ గ్యారంటీకి ఏమవుతుంది మనకి ఇక్కడ సో త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మరి ఇక్కడ ఇంకో పాయింట్ ఉందండి, మరి టెన్త్ క్లాస్ అనేటువంటిది గ్యారంటీగా క్వాలిఫై అయి ఉండాలి, గ్యారంటీ సర్టిఫికేట్స్ అనేవి మన దగ్గర ఉన్నప్పుడే అప్లై చేయాలి. లేదనుకోండి ఇక్కడ మనకి ఇచ్చాడు ఆల్రెడీ. సో టెన్త్ క్లాస్ మేము ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు అప్లై చేయొచ్చు అంటే లేదండి, గ్యారంటీగా ఇక్కడ ఇచ్చేసారు ఆ పాయింట్ మనకి. సో మీరు అప్లై చేయడానికి కుదరదు, గ్యారంటీగా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయితేనే అప్లై చేయవలసి ఉంటుంది. Okay, next one.
మరి ఆర్పిఎఫ్ constable సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే సేమ్ మనకి ఎస్ఐ ప్రాసెస్ ఎలా ఉందో సేమ్ అలానే ఉందండి ఇక్కడ కూడా. ఫస్ట్ ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ C B T test, computer based aptitude test ఉంటుంది. తర్వాత P E T and P M T, physical efficiency test and physical measurement test అనేటువంటిది ఉంటుంది. మరి లాస్ట్లో వచ్చేసరికి ఏమవుతుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్. సేమ్ మనకి ఎస్ఐ ప్యాటర్న్ ఎలా ఉందో ఇక్కడ constable ప్యాటర్న్ కూడా అలానే ఉంటుంది. మరి నెక్స్ట్ మరి ఇక్కడ వచ్చేసరికి క్వశ్చన్స్, మరి సిలబస్ ఎలా ఉంటుంది అంటే సిబిటి టెస్ట్కి సంబంధించి సో ఇక్కడ కూడా అంతేనండి, టోటల్గా మనకు వచ్చేసరికి వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. మరి నెక్స్ట్ ఇక్కడ టైం వచ్చేసరికి ఏమవుతుందండి, ninety minutes, one twenty questions ninety మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మరి ఎస్ఐలో కూడా సేమ్ అలానే ఉంది సిలబస్ మీరు గమనిస్తే. అయితే మనకి ఏమవుతుంది ఇక్కడ వే ఆఫ్ క్వశ్చనింగ్ మారుతుందేమో కానీ సిలబస్ కూడా సేమ్ అలానే ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ గమనించండి. సో ఇక్కడ జనరల్ అవేర్నెస్ తీసుకుంటే ఎంత ఉంది, ఫిఫ్టీ మార్క్స్. మరి ఎస్ఐలో కూడా ఎంత ఉన్నాయి, ఫిఫ్టీ మార్క్సే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మీరు టోటల్ సిలబస్ ఇచ్చేసారు, లాస్ట్లో ఎక్సెట్రా అన్నారు కాబట్టి టోటల్ జనరల్ స్టడీస్ చదువుకోవాల్సిందే. నెక్స్ట్ వన్, మరి తర్వాత ఇక్కడ గమనించినట్లయితే అర్థమెటిక్లోనండి. సో అర్థమెటిక్లో కూడా మనకి ఏమవుతుంది, సో ఇక్కడ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్. సో ఇంతకుముందు ఎస్ఐలో కూడా థర్టీ ఫైవ్, ఇక్కడ constable కానీ ఎస్ఐ కానీ సో సేమ్ అలానే ఉన్నాయి. సో ఎలాంటి మార్పు లేదు కాబట్టి సిలబస్లో మనకి ఎలాంటి చేంజెస్ లేవు. నెక్స్ట్ వన్, మరి నెక్స్ట్ ఇక్కడ గమనించాలి general intelligence and reasoning. So ఇందులో ఎన్ని ఉన్నాయి మనకి ఇక్కడ, సో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్. కాబట్టి ఇవి కూడా ఏం చేశాడు, టోటల్ మనకి ఇక్కడ verbal, non verbal and logical reasoning ఏదైతే ఉందో సేమ్ ఆ సిలబస్ మొత్తం కూడా మళ్ళీ మనకి constable లో ఇచ్చారండి. మరి ఒకసారి ఇక్కడ మనకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఎలా ఉంటుందో చెక్ చేద్దాం ఒకసారి. సో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కానీ తీసుకుంటే గత నోటిఫికేషన్లో మనకి సో ఎలా ఇచ్చారంటే ఇక్కడ అన్రిజర్వ్డ్ అంటే జనరల్ కేటగిరీ కానీ, అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఓబీసీ. సో ఓబీసీకి కానీ సంబంధించి కానీ తీసుకున్నట్లయితే మనకి మేల్కి ఎంత ఉండాలంటే ఇక్కడ వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. అలానే ఫిమేల్ కానీ తీసుకున్నారనుకోండి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. మరి అలా కాకుండా ఎస్సీఆర్ ఎస్టీ కేటగిరీ కానీ తీసుకున్నట్లయితే హైట్ ఎంత ఉండాలంటే ఇక్కడ మనకి వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉండాలి. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమవుతుంది, ఫిమేల్కి అయితే మాత్రం వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ ఉండాలి. ఇది అంతా కూడా ఏంటంటే హైట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి నెక్స్ట్ వన్ చూడండి చెస్ట్. సో చెస్ట్ అనేది మనకి ఏమవుతుంది, ఓన్లీ మనకి ఇక్కడ మేల్స్ సంబంధించే ఇక్కడ చెకప్ చేస్తారు. సో అందులో ఏమవుతుంది అంటే మనకి అన్రిజర్వ్డ్ are OBC. So ఇలా సంబంధించి మనకి సో ఇక్కడ ఉండే అన్ఎక్స్పాండెడ్ అంటే బ్రీతింగ్ తీసుకోక ముందు ఎంత ఉండాలి, సో ఎయిటీ ఉండాలి, ఆఫ్టర్ బ్రీతింగ్ ఎయిటీ ఫైవ్ ఉండాలి. మరి ఎస్సీఆర్ ఎస్టీ కేటగిరీ కానీ తీసుకున్నట్లయితే మనకి సో బ్రీతింగ్ నాన్ బ్రీతింగ్ అంటే ఇక్కడ బ్రీతింగ్ తీసుకోకముందు సెవెంటీ సిక్స్ పాయింట్ టూ ఉండాలి. అలానే బ్రీతింగ్ తీసుకున్న తర్వాత తీసుకుంటేనేమో ఎయిటీ వన్ పాయింట్ టూ ఉండాలండి. ఓకేనా? కాబట్టి ఇవి ఏమవుతున్నాయి మనకి ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్స్ గమనించండి. మరి నెక్స్ట్ తర్వాత ఏమవుతుంది అంటే మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందండి. సో ఇక్కడ రన్నింగ్ రేస్ని కానీ గమనించినట్లయితే మనకి సో ఫస్ట్ ఇక్కడ చూడండి ఒకసారి మనకి ఏమవుతుంది, మేల్ కేటగిరీ constable లో మేల్ కేటగిరీ కానీ గమనిస్తే వాళ్ళకి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. దాన్ని ఏం చేయాలి, ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. మరి నెక్స్ట్ తర్వాత గమనించినట్లయితే సో ఇక్కడ మనకి లాంగ్ జంప్ చూడండి. సో లాంగ్ జంప్ ఎంత ఉందండి మనకి ఇది, సో ఫోర్టీన్ ఫీట్స్. అలానే హై జంప్ తీసుకుంటేనేమో ఫోర్ ఫీట్స్ ఉంది. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి.
మరి ఇక్కడ మేల్ కాకుండా మరి ఫిమేల్ కేటగిరీని గమనించండి. మరి ఫిమేల్ కేటగిరీని కానీ తీసుకున్నట్లయితే మీరు సో ఇక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ లేదండి, వాళ్ళ గ్యారంటీ ఏమవుతుంది ఇక్కడ మనకి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. మరి దీన్ని ఏం చేయాలి, మనకి ఇక్కడ త్రీ మినిట్స్ అండ్ ఫార్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఓకేనా, త్రీ మినిట్స్ అండ్ ఫార్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. మరి ఇక్కడ లాంగ్ జంప్ ఎంత ఉంటుంది అంటే మనకి సో ఇక్కడ మీరు గమనించవచ్చండి, సో నైన్ ఫీట్స్. అలానే హై జంప్ తీసుకుంటేనేమో త్రీ ఫీట్స్. సో ఇవన్నీ కూడా ఏంటి మనకి పీఈటీ మెజర్మెంట్స్ అండి. Okay, next one. మరి మీరు గమనించవచ్చు, సో లాస్ట్ గత నోటిఫికేషన్లో మనకి సో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఆర్పిఎఫ్ ఎస్ఐగా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఒకసారి మీరు ఇక్కడ గమనించవచ్చు. వీళ్ళంతా కూడా లాస్ట్ నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధిన సాధించిన వాళ్ళేనండి. ఇంకోటి ఏంటి అంటే ఈ రాష్ట్రం ఈ ఉభయ రాష్ట్రాలలో మనకి so S I or constable, S I and constable అనేటువంటిదిగా తీసుకుంటే సో బ్రాండ్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఏదన్నా ఉందంటే అది ఒక shyam institute అనేటువంటిది మేము కాన్ఫిడెంట్గా చెప్పగలం. అది క్వాలిటీలో రాజీ పడడం అనేది ఎప్పటికీ జరగదు. అది ఆర్పిఎఫ్ కావచ్చు, నెక్స్ట్ ఏదైనా కానీ ఎస్ఐ యూనిఫామ్ జాబ్స్ అంటేనే care of address Shyam institute. కాబట్టి దాంట్లో నుంచి మనకి ఆర్పిఎఫ్లో కూడా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. సో వాళ్ళని ఒకసారి మీరు ఇక్కడ గమనించవచ్చండి. అలా నెక్స్ట్ ఎస్ఐ కాకుండా మరి constable గా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు కూడా కొంతమంది ఉన్నారు. సో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి రైల్వే కానిస్టేబుల్స్లో సో ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు కూడా మీరు ఇక్కడ మీరు గమనించవచ్చండి. సో వీళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు సో ఒకటే మాకు యూనిఫామ్ జాబ్ రావాలి అంటే ఎక్కడ జాయిన్ కావాలి అనేటువంటి ఒక థాట్కి వచ్చేసారు. దానికి ఒక ప్లానింగ్ తీసుకుంటూ వచ్చారు. మరి చెక్ చేసుకున్న తర్వాత తెలిసింది ఏంటి అంటే మనకి పక్కా ప్లాన్తో దిగేటువంటి ఇన్స్టిట్యూట్లోనే జాయిన్ అవుదాం అనుకున్నారు. సో ఆటోమేటిక్గా సక్సెస్ అయ్యారండి. మరి నెక్స్ట్ వన్, మరి తర్వాత మీరు ఇక్కడ గమనించవచ్చండి, ఇంకా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మనకి నెక్స్ట్ మంత్ అక్టోబర్ రెండో తారీఖు నుంచి మనకి ఆర్ఆర్బీకి సంబంధించి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఇక మీరు ఎవరైతే ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మీరు కంపల్సరీగా ఈ నెంబర్కి ఒకసారి ఫోన్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. ఇంకా అదనంగా కావాలనుకుంటే మరి ఇంకా ఏంటి మీ ప్రత్యేకతలు ఏంటి అని అడగవచ్చు అండి. సో మా ప్రత్యేకతలు ఇందులో ఏమవుతున్నాయంటే చాలా ఉన్నాయి, మీకు మేము చెప్పాలనుకుంటున్నాము. సో ఫస్ట్ ఏంటి అంటే మీరు ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, సార్ మేము ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు మాకు ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి మెటీరియల్ ఇవ్వగలరా, అప్డేటెడ్ మెటీరియల్ ఇవ్వగలరా అని అడగవచ్చు. కాన్ఫిడెంట్గా చెబుతున్నామండి, మేము ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి మెటీరియల్నే మీకు ప్రొవైడ్ చేస్తాము, అంతేగాని మీరు అదర్ competitive exams సంబంధించిన మెటీరియల్ మేము ఇవ్వము. మరి తర్వాత ఏంటి అంటే మనకి ఇక్కడ సో గ్రౌండ్ అనేది ఉంది కదా, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కానీ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్, ఆ గ్రౌండ్ ఏదైతే ఉందో అది మేము మీకు ఫ్రీగా ఇస్తామండి. మరి తర్వాత ఏమవుతుంది అంటే మనకి సిబిటి టెస్టులు కూడా ఉన్నాయి, ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్టులు ఉన్నాయి కాబట్టి సో గ్యారంటీగా ఏం చేయాలి, మనము కంప్యూటర్ ఆప్టిట్యూడ్ టెస్టులు ఎగ్జామ్కి ముందు ప్రాక్టీస్ చేయాలి. దీన్ని ఏం చేస్తామంటే ప్రతి సండే కూడా మీకు మేము ఫ్రీగా కండక్ట్ చేస్తాము. మరి నెక్స్ట్ ఏమవుతుందంటే డైలీ ఎయిట్ అవర్స్ క్లాసెస్ ఉంటాయండి. సో ఇదొకటి గుర్తుపెట్టుకోవచ్చు మీరు. సో ఎయిట్ అవర్స్ క్లాసెస్ అనేటువంటి ఆర్ఆర్బీకి కండక్ట్ చేయడం అనేది సో కొన్ని కొన్నిటికైతే మాత్రం అసంభవం అని చెప్పొచ్చు, కానీ అది మేము సాధ్యం చేసి చూపించాము, చూపిస్తాం కూడా కాను. ఆల్రెడీ ఇది అన్ని కూడా ప్రూవ్ అయినటువంటిదే. ఇంకోటి ఏంటి అంటే ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది మాకు డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు ఎలా ఉంటాయి. సో దాంతోపాటు ఇంకా ఏంటి అంటే ఇక్కడ ఆర్ఆర్బీకి సంబంధించి స్పెషల్ బ్యాచ్ అండి. సో ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి బ్యాచెస్లోనే మనకి ఇక్కడ మీరు కూర్చోవాల్సి ఉంటుంది. ఓకేనా, ఆర్ఆర్బీకి స్పెషల్గా బ్యాచెస్ మేము ఇక్కడ వేస్తున్నామండి.
మరి ఇది దాని తర్వాత ఇంకొకటి ఉందండి, మీకు బెస్ట్ ఆఫర్ ఏంటి అంటే మీరు ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్న తర్వాత సో మీకు ఏమో ఏమవుతుంది అంటే మేము ఒక six months online online coaching కూడా మీకు మేము ఫ్రీగా ఇస్తామండి. ఓకేనా? ఆన్లైన్లో కూడా మీరు వినొచ్చు క్లాసెస్ అనేటువంటివి. ఓకేనా? కాబట్టి ఇన్ని ఆఫర్లు ఇచ్చినప్పుడు కూడా ఇక మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. సో గ్యారంటీ ఏం చేస్తారు అంటే సో మీరు డిసైడ్ అయిపోండి, ఇక మీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇక మీరు ఆలోచించడానికి ఎక్కువ టైం కూడా లేదండి. సో మనకి ఎలక్షన్స్ అనేవి కూడా ఇక దగ్గరలోనే ఉన్నాయి. సో మ్యాక్సిమం ఏం చేస్తారంటే డిసెంబర్ లేదా నెక్స్ట్ మంత్ వచ్చేసరికి ఏమవుతుందంటే మ్యాక్సిమం డిసెంబర్ మంత్ అని అంటున్నారు ఎలక్షన్స్ కూడా. కాబట్టి ఇక నోటిఫికేషన్ కూడా చాలా త్వరగానే వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో మీ సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. గ్యారంటీగా ఏం చేస్తారంటే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి, గ్యారంటీగా సక్సెస్ అవుతారండి. Okay, all the best.